హలో అండి, welcome to my channel Kitakita Talupulu. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఈరోజు నేను ఐస్ క్రీమ్ చూపిస్తాను. సింపుల్గా అయిపోతుంది, హెల్తీ కూడా, పిల్లలకి పెట్టినా ఏం కాదు. ఇది పది బాదం పప్పులు నానబెట్టుకున్నాను. కొద్దిగా రెండు టేబుల్ స్పూన్లు జీడిపప్పు ముక్కలు నేను బాటిల్లో లాస్ట్ ఉంటే అవి నానబెట్టేసాను. ఎలాగో పేస్ట్ చేస్తాం కాబట్టి చిన్న పీసెస్ అయినా పర్వాలేదు. ఒక టూ అవర్స్ నానబెట్టుకుని బాదం పప్పు పీల్ చేసి టూ అవర్స్ నానిన తర్వాత బాదం పప్పు పీల్ చేసేసి బాగా కడిగేసి ఉంచుకోండి. జీడిపప్పు కూడా కడిగేసి ఉంచుకోండి. ఇది పిల్లలు కొంచెం ఎక్కువ తిన్నా వాళ్ళకి ఏమీ తేడా చేయదు సమ్మర్లో. ఇది ఒక హాఫ్ హాఫ్ లీటర్ పాలు కాసుకున్నాను. ఇవి వేడి పాలు, ఇవి మరీ మరిగిపోక్కర్లేదు, జస్ట్ ఒక ఐదు నిమిషాలు బాయిల్ అయితే సరిపోతుంది. కొంచెం వేడి పాలు తీసుకుని ఒక కొద్దిగా ఒక హాఫ్ టీ స్పూను కుంకుమ పువ్వు వేసి నానబెట్టి ఉంచుకోండి, కలుపుకోండి. అది వేడి పాలలో కరిగిపోతుంది, బాగా కలిపేసుకోండి. ఈ ఐస్ క్రీమ్కి ఇదే ఫ్లేవరు ప్లస్ కలరు కూడా ఇదే అన్నమాట. ఇది కొద్ది కుల్ఫీలా ఉంటుంది ఐస్ క్రీమ్ టేస్ట్. ఇది పాలు కాగిన తర్వాత అందులో మీగడ కడుతుంది కదా పైన, అది అలాగే ఉంచేసే ఉంచేసేయండి, తీయకండి. పాలు వేడిగానే ఉండాలి. ఇప్పుడు ఒక అరకప్పు ఫూల్ మకానా వేస్తున్నాను. ఒక నాలుగు టేబుల్ స్పూన్లు ఓట్స్ వేస్తున్నాను. రోల్డ్ ఓట్స్ ఉంటాయి కదా, ఆ ఓట్స్ రెండు వేసాను, తర్వాత మరి రెండు వేసాను. మొత్తం మీద నాలుగు నాలుగు టేబుల్ స్పూన్లు ఓట్స్ వేసుకోండి. తర్వాత పీల్ చేసి కడిగి పెట్టుకున్న బాదం పప్పు వేసాను. తర్వాత కడిగి ఉంచుకున్న జీడిపప్పు.
ఒక కప్పు, పెద్ద కప్పే తీసుకున్నాను, ఒక కప్పు గింజలు తీసేసిన ఖర్జూరం అన్నమాట. ఇది మనం తీపి ఇంకా కావాలనుకుంటే ఇంకా ఖర్జూరం ఎక్కువైనా వేసుకోవచ్చు. లాస్ట్లో చెక్ చేసి ఓట్స్ ముందు రెండు స్పూన్లు వేసాను కదా, ఇప్పుడు ఒక రెండు స్పూన్లు వేస్తున్నాను. దీనికి కొలత ఏం లేదు, మామూలుగా ఉజ్జాయింపుగానే వేసానన్నీ. ఇది మీకు చెప్దామని మెజర్మెంట్స్ చెప్తున్నాను. బాగా కలిపేసి మూత పెట్టేసుకుని ఒక రెండు గంటలు అలా నాననిచ్చేయండి. వేడి పాలు కదా, బాగా నానిపోతాయి. తర్వాత ఇది నాన కలిపి ఉంచుకున్న కుంకుమ పువ్వు పాలలో కలిపి ఉంచుకున్నాను కదా, అది వేసేయండి. మనం కుంకుమ పువ్వు బదులు వెనిలా ఎసెన్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నానిపోయింది బాగా. ఇప్పుడు మెత్తగా బాగా ఫైన్ పేస్ట్లా చేసుకోవాలి. బాగా కలుపుకుంటా మళ్ళీ మిక్సీ మళ్ళీ ఆన్ చేసుకుంటా మొత్తం మీద బాగా ఫైన్ పేస్ట్ కింద చేసేయాలి. ఇది ఫైనల్లీ దోశల పిండి టెక్స్చర్లో తాగుతుంది. ఇది నేను ఆల్రెడీ పాతవి వాడేసిన ఐస్ క్రీమ్ టిన్స్ ఉంటే అవి కడిగి ఉంచుకుంటూ ఉంటాను, వాటిల్లో వేస్తున్నాను. ప్లాస్టిక్ దాంట్లో ఎప్పుడు వేడి వేయకండి, ఐస్ క్రీమే కాబట్టి పర్వాలేదు. మళ్ళీ స్వీట్ తక్కువైందని నాలుగు ఖర్జూరం వేసాను, అవి నానలేదు కాబట్టి ఎక్కువ నలగలేదు, కానీ అలా వేసేసాను పర్వాలేదని. మనం స్వీట్ చూసుకుని ఖర్జూరం మళ్ళీ వేసుకోవచ్చు అనమాట. అయిపోయింది. ఇది మూత పెట్టుకుని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక టెన్ అవర్స్ పట్టింది గట్టి పట్టడానికి.
ఎయిట్ టు టెన్ అవర్స్ అలా పెట్టేసుకుంటే సర్వ్ చేసుకోవచ్చు. అది పిల్లలు ఇంకా రెండు మూడు సార్లు తిన్నా పెద్ద తేడా చేయదు, ఇది హెల్దీవే కాబట్టి. చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చిందో. అదండి, మరి ట్రై చేస్తారా? Thank you thank you for watching.